గదేస్తే పడ్డటువంటి గుండం ఉన్నది. ఐదు వేల సంవత్సరాలప్పుడు భీముడు గదేస్తే పడ్డటువంటి గుండం ఉంది. ఒకప్పుడు పాండవులు సంచరించారు కనుక ఇది భీమేశ్వరాలయం అని అంటారు. ఇది ఈ ఊరు పేరే భీమారం అంటారు. కనుక ఇది ఆ భీముడు గదేస్తే పడ్డటువంటి గుండం విశిష్టత ద్వారా ఇది పదకొండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించినట్టు మనకు శాసనాలు ఇక్కడ ఉన్నాయి. కనుక అంతటి విశిష్టత కలిగిన శివాలయము ఈ చుట్టుపక్కల నాగర్కర్నూలు జిల్లాలో ఇంత అతిపెద్ద పురాతన టెంపుల్ ఎక్కడా లేదు. కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ప్రతి సోమవారము అభిషేకాలు ఉంటవి. ప్రతిరోజు ఉడక ప్రతినిత్యం ఉడక మేము ఇక్కడికి వచ్చి పూజలు చేస్తుంటాం, పొద్దున సాయంత్రము. కానీ సోమవారం మాత్రం ప్రతిదినము ప్రతిరోజు ప్రతి సోమవారం మాత్రం పది గంటల వరకు ఇక్కడ పూజలు జరుగుతాయి. పది పదకొండు గంటల వరకు కూడా మంది వస్తుంటారు. ఆ జనం కూడా ఈరోజు చాలా మంది వచ్చారు ఉదయం నుంచి. ఈ స్థల పురాణం కూడా ఇప్పుడు కొత్తగా రాసి తెలుగులో మనకు అర్థమయ్యేటట్టు లిపి రాసి పెట్టిండ్రు. అది కూడా మీరు ఒకసారి అది ఆ పేపర్కు ఇస్తే బాగుంటుంది, తెలుస్తుంది. అలా ఇంత విశిష్టత కలిగినటువంటి గుడి ఉన్నదని చెప్పి అందరికీ తెలుస్తుంది. కనుక అది కూడా మీరు అది పేపర్కి ఇవ్వాలని నేను చెప్తున్నాను. నా పేరు స్వామి, నేను ఈ ఆలయ ప్రధాన అర్చకుని. మంచి కూడా మేమే చేస్తున్నాము ఇక్కడ. ప్రత్యేక దినం అంటే మరి మనకు ఒక ఏకాదశి ఒకటి, శివరాత్రి ఒకటి ఖచ్చితంగా మంది బాగా వస్తారు.
కార్తీక మాసం.
ఉగాది కానీ, కార్తీక మాసం కానీ, శ్రావణ మాసం కానీ మంది విశిష్టంగా వస్తారు, మంచిగా వస్తారు. వాళ్ళే మీరే మమ అనుకొని ఎవరి గోత్రాలు వాళ్ళే చెప్పుకోండి, నేనేం చెప్పను. అంతమంది కుటుంబానాం మమ అనుకోండి, సహా కుటుంబానాం అనుకోండి, మీ మీ గోత్రాలు అనుకోండి, మీ మీ పేర్లు అనుకోండి, మీ మీ.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రమోద్ కుమార్, మాది ఎండవెట్ల గ్రామము. ఇక్కడ ఇది భీమారం అని ఫస్ట్ భీమేశ్వరాలయం అని ఈ ఊర్లో ఉండే. ఇది కాలక్రమేణా ఇది ఎండవెట్ల గ్రామాలు కలిసిపోయింది. అయితే ఇది చోళ చో ఏ మళ్ళీ కడిజాల చోళరాజు కట్టించిందని ఉదయ సేండ్ అనే చోళరాజు, రెండవ చోళరాజు దీన్ని నిర్మించినని ఒక చరిత్ర ఉంది. తర్వాత వచ్చేసి దీనికి దక్షిణ ముఖములు వచ్చేసి కూర్మావతారము, వరాహావతారము, తర్వాత మత్స్యావతారము వచ్చింది. మొదట ఇది విష్ణువు కేశవధార అంటే మహావిష్ణువు ఆలయంగా ఉన్నది. కాలక్రమేణా ఇది శివాలయంగా మారింది. అయితే ఇది ముఖ్యంగా ఇది దీనికి భీమారం అని ఎందుకు వచ్చిందంటే భీ అరణ్యవాసంలో పాండవుల అరణ్యవాస టైంలో ఈ ధర్మరాజుకు విపరీతమైన దాహం వస్తే భీముడు తన గదతో గుద్దడం వల్ల గుండం ఏర్పడింది.
పాండవులు అరణ్యవాసంలో
ఆ గుండానికి భీమగుండం అనే పేరు వచ్చింది. ఇది ఇంత చరిత్ర ఉన్నదనేది పదకొండు వందల నలభై ఎనిమిదిలో కూడా చోళరాజులు కట్టించిండని ఒక అది ఉంది. అయితే దీనికి ముఖ్యంగా నా నందివర్ధనం అంటే మన మన నంది వడ్డెమాన్ అనే వడ్డెమాను రాజు భీమా భీమ గోకర్ణ రాజు వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
మానుసు.
వాళ్ళు దీన్ని అభివృద్ధి చేసిర్రు ఈ గుడిని. ప్రతి ఒక్క శివరాత్రికి ఈ గుడికి వస్తున్నారని చెప్పి ఒక అది ఉన్నది. కొన్ని రోజుల కింద ఈ గుడిలో పూట నంది విగ్రహము కొద్ది ఇతరత్ర దీన్ని డ్యామేజ్ చేసినారు, అంటే పొ- పగలగొట్టడం జరిగింది. ఇది గచ్చుతో కట్టిన ఈ గుడి ఎంతో చరిత్ర కలిగిన ఈ గుడికి ధ్వజస్తంభం నాలుగు దిక్కుల ద్వారాలు ఉండాలి, కానీ ఒక దిక్కు లేకపోవడం వల్ల ధ్వజస్తంభం ఒక దిక్కు పెట్టి కిటికీ భాగం పెట్టిండ్రు. మూడు వైపులా ద్వారాలు ఉన్నాయి. అయితే ముందు మెయిన్ ప్రాకారం వచ్చేసి శివుడు శివపార్వతులు కూర్చున్న స్థితిలో ఉంటారు. ఉత్తర వైపు వల్ల ఏకకుటాల దేవ దేవాలయం ఉంటుంది. ఇట్లా అన్ని రకాలుగా ఈ దేవాలయం ఉంది. ఇది చాలా ప్రశస్తమైన దేవాలయం. ఐదు వేల సంవత్సరాల పూర్వమే ఈ దేవాలయ చరిత్ర ఉంది. కాకపోతే పదకొండు ఇంత చి- గుడిని మాత్రం పదకొండు వందల నలభై ఎనిమిదిలో కూడా చోళరాజులు కట్టించిన చరిత్ర ఉంది. ఇంత ప్రశస్తమైన దేవాలయం చుట్టుముక్కల ఎక్కడా లేదు. దీన్ని కొంత నిరాధారణ ఉన్న వల్ల తె తెలియకుండా ఈ మధ్యలో దీని గురించి బాగా ప్రచారంలోకి రావడం వల్ల ప్ర ప్రజలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా చాలా పెద్ద ఎత్తున ఆ, అందరూ భక్తులు రావడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా నిర్విధంగా జరిగింది. ఇప్పుడు కూడా ఈ రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అంతా భక్తులు వచ్చి భక్తి శ్రద్ధలతోని కార్యక్రమం చేస్తారు. వాళ్ళు ఒక పొద్దులు ఉండి అన్నీ ఇచ్చేస్తారు. ఆ, ఆ, ఇది ఇట్లా కా- ప్రతి సంవత్సరం ఆ, దీనికి మంచిగా అన్నీ అవుతున్నాయి ఇక్కడ. క- ప్రో ఇంతకుముందు ఓన్లీ శివాలయం ఉండే, తర్వాత ఇప్పుడు దాంట్లో వీరభద్రాలయము, జోడునాగులు, వినాయకుడు, అన్ని నవగ్రహాలు ప్రతిదీ ప్రతిష్ఠించింది. రోజు రోజుకి ఇక్కడ ఇది ప- పె- అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ దీని లోపల సీసీ ఏర్పాటు చేయడం అనేది, డ్రిప్పరు అన్నీ అన్నీ జరిగింది. ఇంకా దీనికి ఇంకా కొన్ని రూములు కట్టించి డెవలప్మెంట్ చేసేది ఉంది. అది కాలక్రమేణా అది కూడా చేస్తామని సవినయంగా మనం ఇది చేస్తున్నాం. ఓం నమః శివాయ.
అయిపోయినా
అయిపోయా.
దాన్ని ఒకరొకరు ఇట్లా మొక్కి ఇట్లా శివుని తల చేసి ఇట్లా టెంకాయ తీసుకుని ఇక్కడ రండి, ఇట్లా రండి.
ఆ కిందికన్నా పెట్టట్లే లెఫ్ట్.
ఓం యద్భర్గో దేవస్య తీసుకోండి, అందరు కళ్ళకు అద్దుకోండి. శివునికి తల తలిగించి కర్రానిగా మొక్కండి.
భజంత్రులు ఒక్కసారి చప్పుడు చేయండి. పూర్వోక్తే మంగళ విశేష.